అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, బాబాగారి సచ్చరిత్ర పుస్తకంలో నుంచి ఇరవై రెండో అధ్యాయంలో నిన్న చెప్పుకున్నట్టుగాను బాబాగారి లీలలు, అంటే బాబాగారు తమ భక్తుల్ని ఎలాగా ఆపదల నుంచి కాపాడతారు, వాటిని ఎలా తప్పిస్తారు అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. అదేంటంటే, ఆయన సర్వజ్ఞులు కాబట్టి ఎక్కడో జరిగే జరగబోయేదాన్ని కూడా ముందుగానే తమ భక్తులకి జాగ్రత్తగా ఉండమని వాళ్ళని హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలాంటి ఒక సంఘటన ఈరోజు మనం చూద్దాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. బాలా సాహెబ్ మీరికర్, ఇతనికి జరిగిన ఒక సంఘటన ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. అదేంటంటే, సర్దార్ కాకా సాహెబ్ మీరికర్ కొడుకైన బాలాసాహెబ్ మీరికర్, ఇతను కోపర్గాంలో ఒక మమల్తదారుగా ఉండేవాడు. అతనికి చితలి గ్రామంలో పర్యటనకి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఫీల్డ్ వర్క్ అంటారు కదా, అలాగా ఒకసారి వెళ్ళి రావాల్సిన అవసరం ఉంటుంది. అలా ఉన్నప్పుడు అతను దారి మధ్యలోనే కదా అని షిరిడీలో ఆగి బాబాగారి దర్శనం చేసుకొని వెళ్ళాలని అనుకొని మసీదుకు వెళ్తాడు. మసీదుకు వెళ్ళి అక్కడ బాబాగారి దర్శనం చేసుకోవడానికని ఆగుతాడు. దర్శనం అది చేసుకొని కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు బాబాగారు అతన్ని హెచ్చరిస్తారు. అతని యోగక్షేమాలంతా కనుక్కొని తర్వాత, నీకు మన ద్వారకామాయి తెలుసా, ఆ పొడుగాటి వ్యక్తి తెలుసా నీకు అని హెచ్చరిస్తారు. అతనికి అర్థం కాదు. ద్వారకామాయి అంటే ఈ మసీదే కదా బాబా అని అతను జవాబిస్తాడు. జవాబిచ్చినప్పుడు ఈ ద్వారకామాయి ఒడిలో ఎవరైతే ఉంటారో, ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎలాంటి ఆపదలు ఈ తల్లి రానివ్వదు, ఒకవేళ వచ్చినా వాటి నుంచి కాపాడుతుంది అని చెప్తారు. అని చెప్పిన తర్వాత, ఆ పొడుగాటి వ్యక్తి నీకు తెలుసా, అతని నుంచి నిన్ను ఈరోజు నిన్ను నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పి అత బాలాసాహెబ్ మీరీకర్ని హెచ్చరిస్తారు. బాబాకు అర్థం, బాబా చెప్పినది చుట్టూ ఉండే భక్తులకు కానీ అతనికి కానీ ఏం అర్థం కాదు. ఏం చెప్తున్నారు, ఆ పొడుగాటి వ్యక్తి ఎవరు ఏంటని వాళ్ళకి అర్థం కాదు. అర్థం కానప్పుడు ఎవరికి కూడా బాబా గారిని అడిగే ధైర్యం ఉండదు. ధైర్యం లేక అందరూ అలా చూస్తూ ఉంటారనమాట. అలా చూస్తున్నప్పుడు బాబాగారు అంటారు, అది సర్పం అయినా ఈ ద్వారకామాయికి వచ్చిన తమ భక్తుల్ని అదేం చేస్తుంది, అది ఎందుకు కాటేస్తుంది, నేను చూస్తాను అని అంటారు. అలా అని చెప్తారు.